V K R T V V K R voice ఇదేనిజం. ఇక్కడ ఒక న్యూస్ చూస్తున్నాము. కౌలు రైతుకు కష్టాల కొలిమి. ఇది నిజమే. ఎందుకంటే రైతు మంచి ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళు హ్యాపీగా రైతు బంధు పడుతుంది, రైతు భరోసా, రైతు అన్నీ అన్నీ పడతాయి. ఈ కౌలు రైతు పాపం అందులో నుంచి సగానికి సగం ఇవ్వాలి. వాస్తవానికి ఫిఫ్టీ పర్సెంట్ కౌలు రైతు ఎవరైతే యజమాని ఉన్నాడో, ఎవరైతే భూమి ఇచ్చిండో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వవలసినటువంటిది ఒక అగ్రిమెంట్ ఉంటుంది. డబ్బులన్నీ నేనే పెట్టుకోవాలా, డబ్బులు వచ్చేది మంచి రైతుకు. అలాంటి పరిస్థితి. అంటే ఎవరైతే భూమి ఉన్నారో వాళ్ళు, రైతు అంటే రైతు అని కాదు, భూమి ఉన్నటువంటి వాళ్ళు. ఇలాంటి పరిస్థితి ఎలా రాష్ట్రంలో దాపురించింది. కౌలు రైతుకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి సారించాలి. వాళ్లకు మరి దీంట్లో నుంచి సగం పోవాలన్నా ఈ భూముల నుంచి ఎవరైతే మీరు రై ఏదైతే భూమి ఉన్నటువంటి వాళ్లకు మీరు ఏదైతే రైతు బంధు, రైతు భరోసాను ఏదో తీస్తున్నారో, మాఫీ, రుణమాఫీ అనేది ఇస్తున్నారో, అది ఫిఫ్టీ పర్సెంట్ కౌలు రైతుకు పోయే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇలాంటి ఐడియాస్ ఎవడు ఇయ్యడు. పనికి మాలిన ఐడియాలు ఇచ్చేసి, పనికి మాలిన వ్యవహారం చేసి, అసలోళ్ళను ఆగం చేసి దొంగల్ని బతికించేటటువంటి కార్యక్రమము ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి మనకు తెలుస్తూ ఉంది. కష్టపడేటటువంటి రైతులకు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వం మీద ప్రభుత్వ భుజస్కంధాల మీద ఉన్నది. ఖచ్చితంగా అటువైపు ఆలోచించవలసిందిగా కోరుతూ, ప్లీజ్ మిత్రులారా, దయచేసి నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి షేర్ చేయండి ప్రతి వీడియో. నా వీడియోలు చూస్తే కాస్త ఇన్స్పిరేషన్గా ఉంటుంది. దయచేసి అటువైపు ఆలోచించండి. జై తెలంగాణ.